బీడీ కార్మికులకు వేతనాలతో పాటు పిఎఫ్ గ్రాట్యుటీ అమలు చేయాలని బీడీ కార్మికుల సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి, టిఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ఖలీల్ అన్నారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో బీడీ కార్మికుల సమావేశంలో మాట్లాడుతూ 9 మే 2024న మహబూబ్నగర్ పట్టణంలో బీడీ కార్మిక సంఘం ప్రతినిధులకు బీడీ కార్మిక యాజమాన్లకు మధ్య చర్చలు జరగనున్నట్లు తెలిపారు. బీడీ ఫ్యాక్టరీలు అన్ని చిన్న చింతకుంటలో ఉన్నాయని, అత్యధిక మంది బీడీ కార్మికులు కూడా చిన్న చింతకుంటలో ఉంటారని, కాబట్టి చర్చల్ని చిన్న చింతకుంటలో జరపడం సబబుగా ఉంటదనే విషయాన్ని యజమానులు గ్రహించాలని వారు అభిప్రాయపడ్డారు. మహబూబ్ నగర్ పట్టణంలో జరిగే చర్చలలో యజమానులు వేతనాలతో పాటు పిఎఫ్ లో యజమాని వాటా చెల్లించాలని, కార్మికులకు గ్రాట్యుటీ చెల్లించాలని డిమాండ్లను ప్రస్తావనకు తీసుకొని రావాలని తమ సంఘం భావిస్తున్నట్లు తెలిపారు. అందుబాటులో ఉన్న బీడీ సంఘం నాయకులతో చింతకుంట మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. 2 సంవత్సరాల కాలంలో చనిపోయిన కార్మిక కుటుంబాలకు, పని మానివేసిన కార్మికులకు గ్రాట్యుటీ చెల్లించాలని తాము ఈ చర్చలో పట్టుబడతామని వారు తెలిపారు. యాజమాన్యం గ్రాట్యుటీ చెల్లించే విషయంలో, పిఎఫ్ లో తమ వాటా చెల్లించే విషయంలో సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నామన్నారు. అట్లా కాని ఎడల ఆందోళనకు సిద్ధమవుతామని, చట్టాన్ని ఆశ్రయిస్తామని వారు తెలిపారు. సమావేశంలో బుజ్జన్న, వెంకటన్న, మునప్పతో పాటు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కార్మిక సంఘాల సమైక్య టీఎఫ్టియు రాజ్యాంగ పరిరక్షణ కమిటీ, అదేవిధంగా భారత్ జోడో అభియాన్ తరఫున ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని చైతన్యం చేయడం కొరకు, కార్మికుల్ని చైతన్యం చేయడం కొరకు నిర్వహిస్తున్నాము. గత 10 ఏళ్ల పాలనలో బీజేపీ ప్రభుత్వం చేసిన ఆ ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రశ్నించాలని చెప్పి, ఆ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా గద్దె దించాలని చెప్పి మేము ఈ ప్రచార కార్యక్రమాన్ని తీసుకుంటున్నాము. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న ఎన్నికలు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ మధ్య కాదు, మొత్తం సబ్బండ భారత ప్రజలకు బీజేపీ యొక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఎన్నికలుగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేము గత 10 ఏళ్లలో మీరు చేసిన అభివృద్ధి ఏంటిది? నిరుద్యోగ సమస్య పరిష్కారం చేసిండ్రా, లేకపోతే కొత్తగా ఫ్యాక్టరీలు తెచ్చిండ్రా, కొత్తగా ప్రాజెక్టులు కట్టిండ్రా, లేదా సహజ వనరులను ప్రజలకు అనుకూలంగా మార్చిండ్రా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాము. వాటన్నిటికీ ఏది సమాధానం చెప్పకుండా మత విద్వేషాలను, భావోద్రేకాలను రెచ్చగొట్టే పని మాత్రమే బీజేపీ ఈరోజు తీసుకుంటా ఉంది. మీ ఏజెండా ఏది అని మాట్లాడితే మోడీ మాత్రమే మా ఏజెండా అని మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. మేము మోడీ కాదు ఏజెండా, రేపు భారత ప్రజల యొక్క అభివృద్ధి గురించి మీ ఏజెండా ఏందనేది చెప్పి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ జరగాల్సిన చర్చ మొత్తము కూడా రాబోయే 5 ఏండ్లలో ఇక్కడ ఉన్న ప్రజలకు ఇళ్ల స్థలాలు కానివ్వండి, లేదా వాళ్ళ వ్యవసాయ అభివృద్ధి కానివ్వండి, వాళ్ళ ఉపాధి అవకాశాలు కానీ పెంచే విషయంలో మీ ఎజెండా ఏంటిదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. కార్మికులకు సంబంధించి వాళ్ళ షెడ్యూల్స్ అన్నిటిని రద్దు చేసి 4 కోళ్లలో కార్మిక చట్టాలను కుదించి ఈరోజు మల్టీనేషనల్ కంపెనీలకు అనుకూలంగా మొత్తం చట్టాలను బీజేపీ ప్రభుత్వం మార్చింది. దీనివల్ల కార్మికులకు గత మధ్యయుగాల నాటి 12 గంటలు 16 గంటల పనిచేసే పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా ఈ ఎన్నికల సందర్భంగా మేము బీడీ కార్మికుల గురించి కూడా ఈ ఎంపీగా నిలబడ్డ వాళ్లకు డిమాండ్ చేస్తే వంశీచందర్ రెడ్డి గారుండి తన మేనిఫెస్టోలో చిన్న చింతకుంటలో బీడీ కార్మికులకు ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం చేస్తానని చెప్పి హామీ ఇచ్చి ఉన్నాడు. వంశీచందర్ రెడ్డి ఏ హామీ అయితే ఇచ్చిండో ఆ హామీని బీడీ కార్మిక సంఘం తరఫున మేము హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాము. కాబట్టి చిన్న చింతకుంటలో ఎన్నికల తర్వాత ఒక ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం చేస్తామని వంశీచందర్ రెడ్డి హామీ ఇచ్చినందుకు బీడీ కార్మికులందరూ కూడా ఆ వైపుగా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటు వేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.